అందరికీ నమస్కారం ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం అమ్మ చేతి పసుపు బొమ్మగా ప్రాణం పోసుకోవడం అంతలోనే పరమేశ్వరుడితో తలపడి శిరస్సును కోల్పోవడం గజాసురుడి తలను జోడించుకొని గజాననుడిగా అవతరించడం భాద్రపద శుక్ల చతుర్థి నాడు విఘ్నాధిపతిగా బాధ్యతలు స్వీకరించడం ఇది మనకు తెలిసిన వ్రత కథ గణపతి ఘనతకు ఇది ఒక కోణమే అష్టాదశ పురాణాలు వేదాలు ఉపనిషత్తులు ఆ వామనాకారుడి విరాట్ రూపాన్ని మంగళ స్వరూపాన్ని పరిపూర్ణంగా తెలియజేస్తాయి శ్రీగణనాథుడు ఆద్యంతరహితుడు సనాతనుడు సృష్టి ఆరంభంలో మేరు పర్వతాన్ని తలపించే మహాకారంతో దివ్యాభరణాలతో నాలుగు చేతులలో ఖడ్గం కేటం ధనస్సు శక్తి ఆయుధాలతో త్రిమూర్తులకు దర్శనమిచ్చాడు ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూసి అజం నిర్వికల్పం నిరాకారమేకం నిరానందమానందం అద్వైత పూర్ణం పరం నిర్గుణం నిర్విశేషం నిరీహం పరబ్రహ్మరూపం గణేశం భజేమా అంటే నువ్వు అఖండుడివి పరిపూర్ణుడివి పరబ్రహ్మ స్వరూపానివి అంటూ బ్రహ్మాదులు ఆ తేజోరాశి ముందు చేతులు జోడించారని వేదవ్యాస విరిచిత పురాణం చెబుతోంది గణపతిని వేదాలు గణానం త్వ గణపతి అని కీర్తించాయి ఉపనిషక్తులు పౌరం పురుషుడిగా కొలిచాయి పురాణాలు విఘ్నాధిపతిగా ఆమోదించాయి దుష్ట శిక్షణ కోసం గణనాథుడు ఒక్కో యుగంలో ఓ అవతారాన్ని ధరించాడు కృతియుగంలో కశ్యప మహాముని పుత్రుడిగా జన్మించి మహోత్కట వినాయకుడిగా పూజలు అందుకున్నాడు త్రేతాయుగంలో శివపార్వతుల ముద్దు బిడ్డగా పుట్టి మయూరేషుడిగా నెమలి పైన ఊరేగాడు ద్వాపరయుగంలో గజాననుడిగా సుప్రసిద్ధుడై మూషిక వాహనం ఎక్కాడు కలియుగంలో ధూమకేతుగా అవతరించి ధర్మ సంస్థాపనకు పూనుకుంటాడని ఓ నమ్మకం ప్రాచీనుడైన ఆదిగణపతి శివపార్వతుల ప్రియతనీయుడిగా అవతరించడం అనేది తానే పాత్రధారిగా తానే సూత్రధారిగా రచించుకున్న జగన్నాటకంలో ఓ చిన్న భాగం గణేషపురాణం ప్రకారం పన్నంటి బిడ్డ కోసం పార్వతీదేవి శ్రావణ చతుర్థి నుంచి భాద్రపద చతుర్థి వరకు పుణ్యక వ్రతాన్ని ఆచరించింది ఆ నోము ఫలంగా గర్భం ధరించింది ఓంకార స్వరూపిడిని కడుపున మోస్తున్న తన ఇల్లాలు సాయంత్రాలు సేద తీరడానికి పరమశివుడు కైలాసంలో అందమైన ఉద్యానవనాన్ని సృష్టించాడు ఓ సాయంత్రం గిరిజ ఆ తోటలో విహరిస్తుండగా సింధూరాసురుడు చూశాడు ఆమె పొట్టలోని బిడ్డ సామాన్యుడు కాదని రాక్షసాంతకుడని గ్రహించి సూక్ష్మరూపంలో శ్వాసతో పాటే పార్వతీ పొట్టలోకి ప్రవేశించి గర్భస్థ శిశువు తలను కర్కశంగా చిదిమేశాడు దీంతో నవమాసాల తర్వాత తలలేని బిడ్డ జన్మించాడు ఆ వికృత రూపాన్ని చూసి పార్వతి తట్టుకోలేకపోయింది ఇల్లాలి శోకాన్ని తీర్చడానికి అప్పటికే తాను సంహరించిన గజాసురుడి శిరస్సును తెచ్చి ఆ మొండ్యానికి అతికించాడు శివుడు ఆ బాలుడు బాల్యంలోనే సకల శాస్త్రాలు నేర్చాడు యుద్ధ విద్యల్లో ఆరితేరాడు అమ్మ అనుమతి తీసుకొని సింధూరాసురుడి పైన సమరానికి బయలుదేరాడు కయ్యానికి కాలు దువ్వుతున్న ఆ పాలబుగ్గల పసివాడిని చూసి సింధూరుడు ఆశ్చర్యపోయాడు బాలగణపతిని భయపెట్టడానికి రాక్షస మాయలన్నీ ప్రదర్శించాడు అయినా గణేషుడు బెదరలేడు ఇంతై ఇంతింతై అంతరిక్షమంత ఎత్తుకు విస్తరించి సింధూరాసురుడిని అరచేతిలోకి తీసుకొని ముద్దగా చేసి రక్తాన్ని పిండేశాడు ఆ రుధిరాన్ని సింధూరంలా ఒళ్ళంతా పూసుకున్నాడు విజేతగా తిరిగొచ్చిన విఘ్నరాజుకు మంగళహారతులిచ్చింది సర్వమంగళ ఋషిపత్ని అతిథికి కూడా తనను కనిపించే భాగ్యాన్ని ప్రసాదించాడు త్రిలోక పూజడు ఇది కూడా వ్యాసుల వారు ప్రస్తావించిన అవతార విశేషమే అంగదేశంలో రౌద్రకేతుడనే సజ్జనుడు ఉండేవాడు అతని ఇల్లాలు శారద ఆ దంపతులకు ఇద్దరు పిల్లలు దేవాంతకుడు నరాంతకుడు వారికి సాక్షాత్తు నారదుల వారే మంత్రోపదేశం చేశారు ఆ ప్రభావంతో ఆ ఇద్దరిలోనూ ఆధ్యాత్మిక చింతన పెరిగింది తపస్సు కోసం అడవుల బాట పట్టారు నిద్రాహారాలు మానేసి పంచాక్షరిని జపించారు ఆ భక్తికి మెచ్చిన శివుడు పార్వతీ సమేతంగా దర్శనమిచ్చి ఏదైనా ఒక వరం కోరుకోమన్నాడు ఆ మాట వినగానే అసుర సోదరుల్లో దురాశ మొదలైంది దైవ మానవ మృగాలతో తమకు చావు లేకుండా చూడమని వేడుకున్నారు సృష్టిలోని ఏ ఆయుధానికి కూడా తమను ఖండించే శక్తి ఉండకూడదని షరతు పెట్టారు భక్త సులభుడు కాదంటాడా తదాస్తు అని ఆశీర్వదించాడు ఆ వరగర్వంతో దేవాంతక నరాంతకుల కళ్ళు నెత్తికెక్కాయి ముల్లోకాలపైకి దండెత్తారు అదే సమయంలో కశ్యపుడి ఇల్లాలు అతిథికి పరమాత్ముడిని జన్మనివ్వాలనే కలిగింది వినాయకుడిని ఉద్దేశించి గొప్ప తపస్సు చేసింది ఆమె భక్తికి మెచ్చిన గజాననుడు ఆ ఇంట బిడ్డగా పుట్టాడు పసితనంలోనే ఉద్ధతుడు దుందువుడు మొదలైన రాక్షసుల్ని సంహరించాడు ఓ సందర్భంలో అమ్మ అతిథికి తన నోట బ్రహ్మాండాలు చూపించాడు నారదుడి ద్వారా ఆ బాలకుడి అవతార రహస్యాన్ని తెలుసుకున్న దేవగణమంతా కశ్యపుడి ఆశ్రమానికి తరలివచ్చింది గణపతిని శరణు వేడింది దృఢనిశ్చయంతో దుష్ట సంహార బాధ్యత తీసుకున్నాడు ఆ ఆశ్రిత రక్షకుడు గజముఖంతో దండెత్తి వస్తున్న ఆ రౌద్ర రూపాన్ని చూడగానే రాక్షస సోదరులకు వణుకు పుట్టింది ఏ అస్త్రశస్త్రాలతోనూ చావు లేకుండా శివుడి వరం పొందారు కాబట్టి తన పదునైన దంతంతో గుచ్చిగుచ్చి సంహరించాడు వక్రదంతుడు ఆ విజయాన్ని ముల్లోకాలు పండగ చేసుకున్నాయి విలువైన ఆభరణాలు అలంకరించకపోయినా ఘనమైన నైవేద్యాలు సమర్పించకపోయినా ప్రమోదనుడు పట్టించుకోడు గరిక పూజ చేయకపోతే మాత్రం పసిబిడ్డల చిన్నబుచ్చుకుంటాడు పురాణాల్లో దూర్వాంకురాలతో ముడిపడిన కథ ఒకటి ఉంది పూర్వం అవంతిపురాన్ని సులభుడనే రాజు పరిపాలించేవాడు అతను ఓ రోజు సతీ సమేతంగా ఆలయానికి వెళ్ళాడు ఆ దంపతులు పూజలో ఉండగా ఓ యాచకుడు ప్రేలాపనలు చేస్తూ గుళ్ళో కాలు పెట్టాడు ఆ అరుపులకు ప్రభు ఏకాగ్రతకు భంగం కలిగింది అతన్ని తీవ్రంగా మందలించాడు దీంతో యాచకుడి అహం దెబ్బతింది ఆవేశంతో రాజా నువ్వు వచ్చే జన్మలో ఎద్దుగా జన్మిస్తావు అని శపించాడు దీంతో పక్కనే ఉన్న మహారాణి మనసు నొచ్చుకుంది ప్రభువులని అంత మాట అంటావా నువ్వు గాడిదిగా పుడతావు అని బిచ్చగాడికి శాపం పెట్టింది యాచకుడు కూడా అంతే తీవ్రంగా స్పందించాడు వచ్చే జన్మలో నువ్వు నాలాగే కటిక దరిద్రాన్ని అనుభవిస్తావు అని తిడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ముగ్గురి మాటలు నిజమయ్యాయి మరుజన్మలో ఆ ముగ్గురు శాపగ్రస్త జీవితాలతో ఓ వినాయకుడి ఆలయానికి చేరుకున్నారు అప్పటికే ఆ ప్రాంతంలో కుండపోతగా వర్షం కురుస్తుంది ఆకలి తీరే మార్గం లేక గుడి ఆవరణలో మొలిచిన గరికను తెంచుకొని ఓ చోట పోగేసింది ఆ పేదరాలు అందులో నుంచి ఓ గడ్డిపరిక గాలికి కొట్టుకొని వెళ్ళి వినాయక విగ్రహం పాదాల మీద వాలింది మరో పక్క ఆ గడ్డి మీద గాడిద కన్ను పడింది ఎద్దు కూడా ఆశగా అటువైపు అడుగులేసింది దీంతో ఆమె ఆ రెండు జీవాలను కర్రతో తరిమింది భయంతో ఎద్దు గాడిద గర్భాలయ ప్రదక్షిణ మార్గంలో పరుగులు పెట్టాయి దూర్వాంకురాన్ని సమర్పించిన పుణ్యానికి రానికి ఆలయ ప్రదక్షిణల ఫలితంగా రాజుకు పేదకు శాపం తీరిపోయింది ఈ సంఘటన భాద్రపద చతుర్ది నాడే జరిగింది గణపతిని వాక్స్వరూపంగా కీర్తిస్తాయి ఉపనిషత్తులు చిన్న చిన్న విషయాలకే మనసు మీద నియంత్రణ కోల్పోయి మాట తూలుతూ ఉంటారు మనలో చాలామంది అలాంటి వారికి ఈ ఉదంతం ద్వారా ఓ హెచ్చరిక చేశాడు వాగీసుడు వినాయకుడు కళ్యాణకారకుడు ప్రతి పురాణంలోనూ సంక్షోభ సమయాల్లో ప్రత్యక్షమై మంచిని గెలిపిస్తాడు మహామహా దేవతలకు మహర్షులకు కర్తవ్యాన్ని బోధించిన సందర్భాలు ఉన్నాయి ఒకనొక సమయంలో బ్రహ్మదేవుడిలోని అహంకారాన్ని పటాపంచులు చేసి సృష్టి కార్యాన్ని ఆరంభించడానికి సరిపడా దైవిక శక్తిని ప్రసాదించాడు ఆ కృతజ్ఞత కొద్దీ చతుర్ముఖుడు భక్తితో చతుర్భుజుడిని పూజించి సిద్ధి బుద్ధి అనే ఇద్దరు దివ్యకాంతలను దక్షిణగా సమర్పించాడు కష్టకాలాల్లో శంకరుడు విష్ణువుకు బ్రహ్మ వ్యాసుడికి బృహస్పతి మహేంద్రుడికి గణేశ మంత్రాన్ని ఉపదేశించినట్టు మన పురాణ ప్రస్తావనలు ఉన్నాయి తన చూపుకు బూడిదైపోయిన మన్మధుడికి మళ్ళీ తానే వినాయకుడి ఏకాక్షర మంత్రాన్ని బోధించి మార్గదర్శనం చేశాడు ఆ మహాశివుడు దీంతో ఆ వలపుల దేవుడు తనకో రూపం ఇవ్వమంటూ కాలస్వరూప గణపతిని ఉపాసించాడు ఆ సాధనకు మెచ్చిన విఘ్నాధిపతి ద్వాపరలో శ్రీకృష్ణుడి సతీమణి రుక్మిణీదేవి గర్భంలో ప్రజున్ముడిగా జన్మించేలా వరం అనుగ్రహించాడు త్రిప్రాసుర యుద్ధం సమయంలో పరమేశ్వరుడు తన చిన్న కొడుకు కుమారస్వామికి వరద గణపతి వ్రత విధానాన్ని బోధించాడట ఓ సందర్భంలో శివుడి మెడలోని వాసుకి తన బలాన్ని తలుచుకొని విడిసిపడుతుంటే ఆ అహంకారాన్ని చూసి శివుడికి కోపం వచ్చింది తీసి నేలకేసి కొట్టాడు దీంతో పది తలలు వంద మొక్కలైపోయాయి పరమేశ్వరుడి ఆగ్రహానికి గురైన ఆ సర్పరాజుకు గణేశ మహా మహామంత్రాన్ని ఉపదేశించాడు నారద మహర్షి ఆ మంత్రమహిమతో గణపతి దివ్య సాక్షాత్కారాన్ని పొందాడు వాసుకి ఆ వేయి ముక్కలు వేయి తలలు అవుతాయి ఇక నుంచి సహస్ర పనిగా చరితార్థుడివి అవుతావు అని వరమిచ్చాడు అభయ గణపతి అంతేకాదు నాగాభరణమై తన ఉదరానికి అలంకారంగా వర్ధిల్లే భాగ్యాన్ని కల్పించాడు విజయ సోపానాలైన బుద్ధి సిద్ధి గణపతి ఆధీనంలోనే ఉంటాయి లక్ష్యం విషయంలో స్పష్టత ఉన్నప్పుడే మనం బుద్ధిని సమర్థంగా ఉపయోగిస్తాం త్వరితంగా సిద్ధిని పొందుతాం ఏ పనినైనా ప్రారంభిస్తున్నప్పుడు తొలుత అవిఘ్నమనుచూ స్మరించే సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర రూపం మనకు ఆ స్పష్టతను ప్రసాదిస్తుంది అయినా కొన్నిసార్లు అజ్ఞానంతోనూ అహంకారం వల్లను ఉమాసుతుడి ఉనికినే ప్రశ్నిస్తాం అంతిమంగా ఆ ఫలితాన్ని అనుభవిస్తాం మహావిష్ణువుకే తప్పలేదు ఆ చేదు అనుభవం మధుకైటబుల సంహారానికి బయలుదేరినప్పుడు మాట మాత్రంగా అయినా ఆయన మహాగణపతిని స్మరించలేదు దీంతో ఐదు వేల సంవత్సరాలు పోరాడిన శత్రువుల్ని గెలవలేకపోయాడు ఓ దశలో తీవ్రంగా అలసిపోయాడు కూడా ఆ సమయంలో శివుడి సలహాతో విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థించాడు అంతే పరిస్థితులు అనుకూలించాయి ఒక్క దెబ్బకు ఇద్దరు రాక్షసులు రాలిపోయారు వ్యాసుల వారు సైతం పురాణ రచనకు పూనుకున్నప్పుడు సకల విద్యలకు వచ్చే అయిన బొజ్జ గణపతిని చిన్న చూపు చూశారు దీంతో ఆయన కలం మొరాయించింది భావధార ఆగిపోయింది వెంటనే తన తప్పు తెలుసుకొని విద్యాగణపతి ప్రార్థనతో రచనకు ఉపక్రమించారు బ్రహ్మ వ్యాస సంవాదంలో ఈ విషయాన్ని స్వయంగా ప్రస్తావించారు కృష్ణ ద్వైపాయనుల వారు వక్రాన్ తుండాయి తీతి వక్రతుండ వక్రాలను అంటే అవరోధాలను ముక్కలు చేసే వక్రతుండు వినాయక కటాక్షం తర్వాత వ్యాసులు వారి కళానికి వేయి ఎనుగుల బలం వచ్చింది చదువుల సారమైన దేవుడే రాయసకారుడి స్థానంలో కూర్చొని అష్టాదశ పురాణాలకు అక్షర రూపం ఇచ్చాడు గణపతి స్తోత్రంతోనే గంఠాన్ని కదిలించడం తరాల సాహితీ సంప్రదాయం కవిత్రయం కూడా ఆ బాటలోనే నడిచింది పోతనామాత్యుడైతే శ్రీభాగవతంలో ఆదరమొప్ప మృక్కడు అద్రీసుత హృదయానురాగ సంపాదికి దోషభేదికి ప్రసన్న వినోదికి విఘ్నవల్లికాచేదికి మంజువాదికి అంటూ గణనాయకుడికి అక్షరాభిషేకం చేస్తాడు పిల్లలు కాసేపు అమ్మఒడిలో సేద తీరుతారు కాసేపు నాన్న నెత్తికెక్కుతారు కొన్నిసార్లు రారా బంగారం అంటూ అమ్మ గోముగా పిలుస్తుంది నా బిడ్డ నా దగ్గరికే వస్తాడు అంటూ నాన్న పోటీగా చేతులు చేస్తాడు ఎటువైపు మొగ్గాలు అర్థంగాక చూపులు చూస్తాడు బిడ్డడు గణపతికి మాత్రం ఆ సమస్య ఉండదట కన్నవారిది అర్ధనారీశ్వర తత్వం కదా అటు సగం అమ్మ ఇటు సగం నాన్న కాబట్టి ఒకేసారి ఇద్దరి అనురాగాన్ని ఆస్వాదిస్తాడు ఒక చేత్తో అమ్మ జనుబాలు చప్పరిస్తూ మరో చేతితో మెడలోని నాగుపాముతో ఆడుకుంటాడట మనుచరిత్రలో పెద్దన వర్ణన ఇది గణపతిని కవీం కవీనాం అని కీర్తిస్తుంది వేదం ఆయన కవులకే కవి సాహితీవేత్తలకు అక్షర సంపదతో పాటు అక్షయమైన సృజనను ప్రసాదిస్తాడు సహనం దయా కరుణ నిలకడ గజరాజు లక్షణాలని చెబుతారు ఇవి సజ్జనుల లక్షణాలు కూడా వాటిని కనుక మనం వంట పట్టించుకుంటే ఏ అవరోధాలు ఉండవు ఎలాంటి అపజయాలు ఎదురుకావు దుఃఖాలు ఆమెడి దూరంలో ఆగిపోతాయి అందులోనూ గణపతి స్వతహాగా ఆనంద స్వరూపుడు ఆనందాత్మ గణేశోయం అనే మాట ఉండనే ఉంది ఆ రూపాన్ని చూడగానే మనసుకు హాయిగా అనిపిస్తుంది ఒత్తిడి ఎగిరిపోతుంది కోపతాపాలు మాయమైపోతాయి అందుకే కావచ్చు జంబుకేశ్వర క్షేత్రంలో రూపిణి అయిన కిలాండేశ్వరిని శాంతపరచడానికి ఆమె ఎదురుగా మందహాస గణపతిని ప్రతిష్ఠించారు ఆది శంకరులు అయితే ఒక షరతు వంకర నవ్వులంటే మాత్రం ఆయనకు చికాకు చవితినాడు తన బాణ చూసి వెటకారంగా నవ్విన పాపానికి చంద్రుడికి ఏగతి పట్టిందో తెలుసు కదా బండాసురుడనే రాక్షసుడి పీడ విరగడ చేయడానికి ఆ బ్రహ్మాండ స్వరూపుడు మహాగణపతిగా ఆవిర్భవించాడు అలసట దిగులు అతినిద్ర పిరికితనం ఆత్మన్యూనత అస్పష్టత పిడియం ఎవరి విజయానికైనా అడ్డుగోడలే అందుకే బండాసురుడు ఆ దుర్లక్షణాలన్నీ ఓ చోట గుదిగుచ్చి ఓ విఘ్న యంత్రాన్ని తయారు చేశాడు దాన్ని దేవతల మీదకి ప్రయోగించాడు ఇంకేముంది దేవసేనను బద్ధకం ఆవహించింది సరిగ్గా అప్పుడే లలితాదేవి శివుడి వైపు చూసి అర్ధవంతంగా అరణవ్వు నవ్వింది ఆ దరహాసంలో నుంచి గణపతి పుట్టుకొచ్చాడు బండాసురుడి విఘ్నయంత్రాన్ని ముక్కలు చేసి దేవతలకు ఆత్మవిశ్వాసం ప్రసాదించాడు నిర్విఘ్నంగా మహా రాక్షస సంహారం జరిగిపోయింది ప్రతి కల్పంలో ప్రతి యుగంలో ఏదో రూపంలో రాక్షస సంతతి విజృంభిస్తూనే ఉంది క్రమంగా ఆ అసురత్వం ఆలోచనల్ని ఆక్రమిస్తుంది ఈ సంక్లిష్ట పరిస్థితుల్లో మంచిని నిలబెట్టడానికి ఓ మహానాయకుడి అవసరాన్ని గుర్తించారు త్రిమూర్తులు ఆ పదవికి గజాననుడే తగినవాడని తీర్మానించారు భాద్రపద శుక్ల చతుర్థి నాడు ముక్కోటి దేవతల జై జయ ద్వాణాల నడుమ విజయగణపతి విఘ్ననాయకుడిగా పట్టాభిషేకం చేసుకున్నాడు ఆ సందర్భంగా సకల లోకాలు చేతులు జోడించి ప్రార్థించాయి శుక్లాం భరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాత్ సర్వ విఘ్నోపశాంతయే స్వామిని ప్రకృతి పురుష సమ్మేళనంగా వర్ణిస్తాయి పురాణాలు కుడివైపు పురుష రూపంతో ఎడమవైపు స్త్రీ రూపంతో ధ్యానించారు మహర్షులు విఘ్నరాజును వల్లభ గణపతిగాను పూజిస్తారు ఆయన ఒడిలో ఇల్లాలు వల్లభాదేవి కూర్చొని ఉంటుంది ఆమె మరీచి మహర్షి తపోఫలం శక్తిస్వరూపిణి మోహాసురుడు మదాసురుడు లోభాసురుడు క్రోధాసురుడు మొదలైన వారిని ఓడించాడు గణపతి వారంతా మనలోని అసురగుణాలకు ప్రతీకలు అనింద్యుడు అనే యక్షుడు ఆశకొద్ది జగన్మాత సమక్షంలోని జ్ఞానామృతాన్ని ఎలుక రూపంలో వెళ్ళి ఆరగించాడు దీంతో అమ్మవారు మూషికమై జన్మించమంటూ శపించింది అనింజుడి తప్పును మన్నించి తన వాహనంగా ఎంచుకున్నాడు గణపతి వేదం గణాధ్యక్షుడిని బ్రాహ్మణస్పతిగా కొనియాడింది బ్రాహ్మణం అంటే జ్ఞానం జ్ఞానానికి అధిపతి అన్నమాట బి తమిళనాడులోని తిలతర్పణపురిలో గణపతి నరముఖంతో దర్శనమిస్తాడు కలహాలు తీర్చే దేవుడిగా జ్ఞాపక శక్తి ప్రదాత ఇక్కడి దేవుడికి పేరు తల్లి బిడ్డల్ని చేసి చూడకూడదని అంటారు అందుకేనేమో కొన్ని ప్రాంతాల్లో వినాయక చవితికి గౌరీ గణేష పూజ కూడా చేస్తారు మనందరిపైన ఆ విఘ్న వినాయకుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు